ఈ వీడియోలో మీరు వేస్ట్ వాటర్ క్యాన్ని ఎలా మనం హారిజెంటల్గా ఉపయోగించి, జనరల్గా వెర్టికల్గా ఉపయోగిస్తారు టూ పార్ట్ చేసి, హారిజెంటల్గా ఎలా ఉపయోగిస్తారో చూస్తారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ముందు పై పీసు ఒక పార్ట్ కట్ చేసేస్తాం. దాన్ని ఎలా చేస్తామంటే కత్తిని వేడి చేసి గ్యాస్ స్టవ్ మీద బాగా వేడి చేయాలి. వేడి చేసి అక్కడ చూడండి, వేడి చేసి అలా దాని మీద గ్రూ ఫస్ట్ గ్రూ ఇన్సర్ట్ చేసి కట్ చేసుకుంటా రావాలి. అలా కట్ చేసుకుంటా వస్తే మొత్తం అలా ఓపెన్ అయిపోతుంది అనమాట. మొత్తం పీస్ రిమూవ్ చేసేయాలి కట్ చేసి. అలా అలా వేడి చేసి వేడి చేస్తే అది కరుగుతూ ఉంటుంది. కరుగుతున్నప్పుడు అది వచ్చేస్తుంది. అలా వచ్చేసి పీస్ సపరేట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, అది మళ్ళీ మళ్ళీ వేడి చేయాలి. వేడి చేసి ఆ పీస్ కట్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఫుల్ హై టెంపరేచర్లో ఉన్నప్పుడే కట్ అవుతుంది వాటర్ can పా పార్ట్. అలా సపరేట్ అయిన పీస్ చూశారు కదా, అది లోపల ఇన్సర్ట్ చేయొచ్చు అనమాట. తర్వాత దాని ఉపయోగం చూపిస్తాను. దీన్ని నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ మనం ఈ కత్తిని తీసేసి ఆ పీస్ తీసేసి దాని బాటమ్ పార్ట్లో మనం హోల్స్ చేయాలన్నమాట. వెనక పార్ట్, ఈ వాటర్ can వెనక పార్ట్, ఇప్పుడు కట్ చేసిన పార్ట్కి ఆపోజిట్ పార్ట్లో మనం హోల్స్ చేయాలి. ఆ హోల్స్ ఎలా చేస్తామంటే, పట్లకర్ర ఉంది కదా, పట్టకర్ర అది చూడండి, అది వేడి చేసాము. వేడి చేసి హోల్స్ చేస్తున్నాం చూడండి. వెనక పార్ట్లో హోల్ చేసేది చూడండి, అక్కడ వెనక పార్ట్లో హోల్స్ చేస్తున్నాం. ఎక్కువ హోల్స్ పెట్టాలి. మొత్తం మూడు మూడు హోల్స్ చొప్పున నాలుగు ఐదు ప్లేసెస్లో చేస్తున్నాం అనమాట. చూడండి, మీకు తెలుస్తుంది కదా ఎలా హోల్స్ చేస్తున్నాము. అది పట్లకర్ర పట్లకర్రతో గ్యాస్లో వెయిట్ చేసి అలా వన్ టూ త్రీ సిక్స్, ఇప్పుడు ఆరు హోల్స్ అయినాయి చూడండి. ఇంకో మూడు హోల్స్ కింద పెట్టాము, మొత్తం తొమ్మిది హోల్స్. ఇంకో మూడు ఇంకా కింద ఉంటాయి, పన్నెండు హోల్స్ అనమాట. ఇలా హోల్స్ మళ్ళీ పట్లకర్ర వేడి చేస్తూ మంచి హీట్ అయితేనే ఇది కట్ అవుతుంది. కట్ అయిపోయిన తర్వాత చూశారు కదా, ఈ హోల్స్ అన్నీ ఇలా ఫామ్ అయిపోయినాయి. ఇప్పుడు దీనిలో మనం ఏం చేయాలంటే, దానిలో మట్టి ఈ పార్ట్ ఉంది చూశారు కదా, ఈ పార్ట్ని ఆ హోల్స్ పైన పెడతాం. ఎందుకంటే హోల్స్ రేపు మనం సాయిల్ వేసినప్పుడు తర్వాత సాయిల్ వేసేది కూడా చూపిస్తాను. వేసినప్పుడు అది బయటికి ఫ్రీ వాటర్ వాటరు క్లాగ్ అవ్వకుండా బయటికి వెళ్ళాలన్నమాట. వెళ్ళటానికి ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, అది అది అలా రివర్స్లో పెడతాం. దాని అడుగున ఈ గార్డెన్ వేస్ట్ ఉంటుంది కదా, మన గార్డెన్ వేస్ట్, డ్రై వేస్ట్, అది అడుగున నరికి వేసిన మనం ప్రూన్ చేసిన కొమ్మలు అవన్నీ వేసి దానిపైన ఈ కట్ చేసిన పోర్షన్ కప్పామన్నమాట. కప్పి తర్వాత మనం మనకి ఇంకా గార్డెన్ వేస్ట్ ఉంటుంది. ఆ గార్డెన్ వేస్ట్ ఊడ్చినప్పుడు గార్డెన్ వస్తుంది కదా, ఇది గార్డెన్ వేస్ట్ అనమాట. ఈ గార్డెన్ వేస్ట్ ఫస్ట్ ఆ కవర్ అడుగునేమో కట్ చేసిన పీస్ అడుగున డ్రై ప్రూన్డ్ కొమ్మలు వేసాము, పైన గార్డెన్ వేస్ట్ వేస్తున్నాం. ఎందుకంటే ఇది లైట్ వెయిట్ చే పాట్ చేయటానికి అన్నమాట. గార్డెన్ వెయిట్ వేస్ట్ అంతా అలా ఫిల్ చేసి చేస్తున్నాం చూడండి. Garden waste wet dry అన్నీ కలిపి గార్డెన్ వేస్ట్ కింద ప్లేస్ చేసేసాం. ఆల్రెడీ గార్డెన్ వేస్ట్ కొంత డీకంపోజ్ అయింది. అయిన తర్వాత దీనిపైన మన పక్కనే ఉన్న potting mix చూడండి, ఈ potting mix very loose potting mix, దీంతో ఫిల్ చేసేస్తాం. ఫిల్ చేసేసి మొత్తం పై వరకు ఫిల్ చేసుకుంటాము. పై వరకు అంటే ఒక టూ త్రీ ఇంచెస్ గ్యాప్ ఉంచి ఫిల్ చేసేస్తాం అన్నమాట.